చేవెళ్ల బస్ ప్రమాదంలో మరణించిన యాలాల మండలం హాజీపూర్ గ్రామానికి చెందిన ఇద్దరు అనాథ పిల్లలతో పాటు లక్ష్మీనారాయణపూర్ గ్రామానికి చెందిన గుర్రాల అఖిలారెడ్డి, పెరకపల్లి గ్రామానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెళ్ల కుటుంబాలను చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన ఆయా కుటుంబాలకు ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం చేసి తన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చేవెళ్ల హైదరాబాద్ రోడ్డు పనులు త్వరగా పూర్తయ్యేలా కృషి చేస్తానన్నారు. అలాగే రోడ్డు వంకరటింకరగా ఉంటే ప్రమాదాలు ఎక్కువగా అవుతాయని, రోడ్డు మార్గం నేరుగా ఉంటే ప్రమాదాలు తక్కువగా అవుతాయని చెప్పిన విషయాన్ని కొందరు వక్రీకరించి సోషల్ మీడియాలో షేర్ చేశారని అన్నారు. రోడ్డు మార్గం నిధులు నా ద్వారానే వచ్చాయని అన్నారు. అలాగే తల్లిదండ్రులను కోల్పోయిన అనాథ పిల్లలను అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
లేదు సార్. అది రిలేటెడ్గా కొంచెం ఏమైనా ఎంప్లాయ్మెంట్ ఇప్పిస్తే కొంచెం న్యాయం జరిగినట్టు ఉంటుంది సార్.
తీసుకొని వాళ్ళ బ్యాంక్ అకౌంట్ తీసుకొని, ఇది nodal officer Rangareddy collector Narayana Reddy గారు, వారు కూడా పని అయిపోయింది. ఇప్పుడు ప్రధానమంత్రి ఆఫీస్ పోయింది, అది మేము ఫాలో అప్ చేస్తున్నాం. వారంలోనూ పది రోజులలో ఒకటి అది కూడా వస్తుంది. ఇప్పుడైతే ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు వేరే కుటుంబాల దగ్గర కూడా పోతున్నాం. కానీ ఈ హైవే అయితే మొదలైంది అండ్ ఇన్నేళ్ళు డిలే అయిన హైవే మొదలైంది. దీంట్లో కూడా రెండు మూడు జాగాలల్లో ఇంకా ప్రమాదం ఉంది. ఎందుకంటే అది ఫుల్ కర్వ్ ఉన్నది, అది చూపెట్టదు. అయితే ఇది ఇక్కడ చూడండి, ఇది హైవే. దీన్ని చక్కగా అయితే ఎంతో మంచిగా ఉండేది. అయితే ఇప్పుడు కూడా హైవే అయినాక కూడా ఇంతకంటే ఎక్కువ, ఇంతకంటే పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అందుకే ఈ డీలే కాకుండా కొన్ని కొన్ని జాగాలన్నా ఇది చక్కగా చేస్తాం. ఇది వంకర ఉన్న దాన్ని చక్కగా చేస్తాను. నేను నితిన్ గడ్కరీ గారికి లాస్ట్ ఇయర్ రాసిన, ఎందుకంటే బ్రూస్ వేకన్ ఇట్లనే చేసిండ్రు, ఎట్లా చేస్తా అట్లా చేయవలసి వస్తుంది. వంకర తిక్కరు ఉంటే నాకు ఇప్పుడు కూడా నిద్ర పట్టదు. మా అందరి నాయకులు ఏ పార్టీ ఉన్నా కూడా ఈ హైవేను చక్కగా చేస్తానికి ప్రయత్నం చేయాలి. కానీ చక్కగా చేయట్లా డీలే కావద్దు. డీలే కాకుండా అంటే రెండు మూడు జాగాలు అంతట్లేదు. ఉదాహరణగా కొన్ని జాగాలలో ఇగో ఇక్కడ ఉన్నది ఇట్లా వేస్తున్నది చక్కగా, కొంచెం వంకర తిక్కలు ఉంటే పర్వాలేదు. కానీ ఇక్కడ చూడండి ఎంత కరువు ఉన్నది. దీన్ని తప్పనిసరిగా సరిగా చేయాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. ముందు ఇటువంటి యాక్సిడెంట్స్ కాకుండా.
ఈ బాధితులకు అయితే నష్టపరిహారం ఇచ్చారు.
కానీ ఎక్స్గ్రేషియా పెంచుడు ఒకటైతే, ఒక దిక్కు అయితే వాళ్లకు ఒక దారి చూపెట్టుడు, వాళ్ళని ఆదుకున్నాడు ఇంకా పెద్ద బాధ్యత అది. అది ప్రభుత్వాలు ఇంతో అంతో చేస్తాయి. కానీ మేమైతుంది అండగా ఉండి మేము దాన్ని అట్లా ప్రయత్నం చేస్తాం. వాళ్ళకు దారి చూపెట్టి వాళ్ళకు అండగా ఉండి వాళ్ళకు ఉద్యోగం వచ్చేటట్టు ఇవన్నీ కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం, చేస్తాము. ప్రభుత్వానికి రాస్తాము ఎక్కువ పెంచమని. ఇప్పుడే కొంతమంది అంటున్నారు ఏంటంటే ఎక్కడో హర్యానాలో చచ్చిపోతే పది లక్షలు ఇచ్చిండ్రు, ఇక్కడ ఓన్లీ ఐదు లక్షలు ఇచ్చిండ్రు, పంజాబ్లో చచ్చిపోతే, ఇవన్నీ కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తాము.
పిల్లలకు పోతున్నాం కానీ వాస్తవంగా ధనిక రాష్ట్రం నాశనం అయిపోయింది. కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం చేత పైసలు లేవు. ఇప్పుడు అవి చూపెట్టవాలి. ఆ రెండు సెంట్రల్ రోడ్ ఫండ్స్ అయితే నితిన్ గడ్కరీ గారు అవి ఇచ్చింది, ఆరు ఇచ్చిండ్రు సెంట్రల్ రోడ్ ఫండ్స్ ఇచ్చి. అదే పెద్ద ఒక్కొక్క రోడ్డు నలభై కోట్లు, యాభై కోట్ల ఇదే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.